Hello friends, A P fiber నెట్లో పనిచేస్తున్న ఐదు వందల మంది ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లోనో లేకపోతే అవుట్ సోర్సింగ్ బేసిస్లోనో పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించాలని ఏపీ ప్రభుత్వం డిసైడ్ అయ్యింది. తొలగించడం అంటే వాళ్ళకున్న కాంట్రాక్ట్లు ఈ నెలాఖరుతో ఎండ్ అయిపోతుంది, వాళ్ళని పొడిగించమని క్లారిటీ ఇచ్చేసింది. సో వాళ్ళందరినీ తొలగించడానికి రంగం సిద్ధమైపోయినట్టే. అయితే చాలా విచిత్రంగా ఇది ఇదే ఏపీ ఫైబర్ నెట్ బిల్డింగ్, ఇందులోనే ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన కార్యకలాపాలు కొనసాగుతుంటాయి. నిన్న మొన్నటి వరకు కూడా ఇక్కడ వ్యవహారాలన్నీ కూడా gv reddy చూసేవారు. మీకు తెలుసు కదా, అప్పట్లో పెద్ద వివాదమైంది. టీడీపీకి సంబంధించి చాలా మౌత్ పీస్గా పనిచేశారు ఆయన. విపక్షంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అప్పట్లో, అప్పటి ప్రభుత్వం నుంచి. చివరికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలి దశలోనే ఆయనకి ఒక నామినేటెడ్ పోస్ట్ లభిస్తుందని అందరూ భావించారు, అది లభించలేదు. సెకండ్ ఫేజ్లో ఆయనకి ఆ పదవి దక్కింది ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి. ఆయన చేరినప్పటి నుంచి కూడా ఇక్కడ పనులు కరెక్ట్గా జరగట్లేదు. చాలామంది ఉద్యోగ ఉద్యోగులు ఆఫీస్కి రాకుండానే జీతాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల సంఖ్య పెరిగింది, అంటే అవుట్ సోర్సింగ్లో చాలామంది నియమించారు, కానీ పనులు దానికి తగ్గట్టుగా జరగలేదు. చాలా విచిత్రంగా డబ్బు చాలా ఎక్కువగా ఖర్చు అవుతుంది. దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల వరకు కూడా పక్కదారి పట్టింది. ఆ లావాదేవీ లావాదేవీలకు సంబంధించిన వివరాలు ఏవీ లేవు. ఈ డబ్బు అంతా ఎక్కడికి పోతుంది అర్థం కావట్లేదు అంటే ఆయన పెద్ద హడావుడి చేశారు. డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న అధికారులు కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఎండి స్థాయిలో ఉన్న అధికారులు కానీ నాకు సహకరించట్లేదు అంటే ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఒకటికి రెండు సార్లు వాపోయారు. అయితే దీనిపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఎలాంటి ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలి కానీ డైరెక్ట్గా అలా ప్రజల్లో ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల రాంగ్ ఇంప్రెషన్ వెళుతుంది కదా గవర్నమెంట్ మీద, ఇది కరెక్ట్ కాదు అన్నట్టుగా ఆయన్ని మందలించినట్టు ఒక వార్తలు వచ్చాయి. ఒక వార్త అయితే ప్రచారం జరిగింది. మరి ఏమైందో తెలియదు, ఆయన మనసు నొచ్చుకున్నారో లేకపోతే ఏమీ చేయలేనప్పుడు నేనెందుకు అనుకున్నారో తెలియదు, కానీ మొత్తం మీద రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఆయన పార్టీకి పదవికి కూడా రాజీనామా చేసి సైలెంట్గా పక్కెళ్ళిపోయారు. బట్ ఏ ప్రభుత్వం మీద ఎలాంటి ఆరోపణలు చేయలేదు, పార్టీ మీద కూడా ఆయన నమ్మకాన్ని ఇంకా చూపిస్తూనే వచ్చారు, ఇప్పటికీ అలాగనే ఉన్నారు. ఇప్పుడు సరిగ్గా ఆయన ఏవైతే ఆరోపణలు చేశారో వాటిని బేస్ చేసుకునే ఇప్పుడు ఇలా ఎవరైతే ఆఫీస్కి రాకుండా జీతాలు మాత్రం తీసుకుంటూ పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ తొలగించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్న వార్త బలంగా సర్క్యులేట్ అవుతుంది. ఈ పని gv reddy చెప్పినప్పుడే చేస్తుంటే, లేకపోతే ఆయన చేసిన ఆరోపణలు పరిగణలో తీసుకుని ఒక దృష్టి పెట్టుంటే, ఒక నమ్మకమైన, అంటే టీడీపీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం, అంటే వాళ్ళలో జరుగుతున్న చర్చ ఏంటంటే ఒక నమ్మకమైన కార్యకర్త పార్టీ విధేయుడు మనకు ఉండేవాడు కదా, ఇప్పుడు ఆయన పోయారు, చివరికి ఆయన చెప్పింది చేయాల్సి వచ్చింది, ఆయన పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు, ఆయన చెప్పిందే చివరికి జరిగింది. ఎక్కడ ఈ కమ్యూనికేషన్ గ్యాప్ నడుస్తుందన్న చర్చ అయితే ఇప్పుడు టీడీపీలో నడుస్తుంది. నిజంగానే ఇప్పటికీ కూడా టీడీపీకి సంబంధించిన క్షేత్రస్థాయిలోనో లేకపోతే మధ్య తరహా నాయకుల్లో ఉన్న చర్చ ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో తమని ఒక శత్రువుల్లా చూశారు, ప్రత్యర్థుల్లా కాకుండా పూర్తిగా ఒక ఎనిమిల్లా చూసి కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో అధికారులు కొంతమంది కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, ఇప్పటికీ వాళ్ళ హవానే నడుస్తుంది అనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఇప్పుడు ఈ ఫైబర్ నెట్లో ఎంత జరుగుతుందన్న విషయం ప్రభుత్వానికి తెలియదా? gv reddy చెప్పినా ఎంతకాలం పట్టించుకోలేదా? నిజంగానే గవర్నమెంట్కి పార్టీకి మధ్యలో ఏదైనా చిన్న గ్యాప్ నడుస్తుందా? గతంలో ఎవరైతే అధికారాలు హవా చలాయించారో ఇప్పటికీ వాళ్ళే చలాయిస్తున్నారు. ఇలాంటి చర్చ మళ్ళీ తెరపైకి వచ్చింది అనమాట. ఈ ఐదు వందల మందికి సంబంధించి ఎవరైతే అవుట్ సోర్సింగ్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద వేటు వేయాలంటూ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న తర్వాత చివరికి gv reddy చెప్పిందే కదా చేస్తున్నారు, ఇదేదో ముందే చేస్తుంటే ఏ గొడవ లేకపోయింది కదా అన్న ఒక చర్చ టీడీపీలో మొదలైంది. మరి గవర్నమెంట్ ఏమైనా గమనిస్తుందా చూడాలి.